హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన ముకుందా జ్యువెలర్స్లో మీరు చూడబోతున్నారు మంచి డైమండ్ సెట్స్. అంటే నెక్లెస్ ఉండాలి, ఇయర్ రింగ్ సెట్ ఉండాలి. మరి డైమండ్ కొనాలంటే చాలా అవుతుంది కదా, మరి డైమండ్ కొనలేము. మరి ఎలాగా? మరి బంగారం ధరలోనే అంతకంటే తక్కువలోనే మనకి డైమండ్ సెట్ లాంటిది వస్తే ఎలా ఉంటుంది? ఈ కన్ఫ్యూజ్ అంతా ఎందుకు? మరి ఎక్కడికి వెళ్దాం రండి. ముకుందా జ్యువెలర్స్లో మీకు కావాల్సిన విధంగా మీకు సమాధానం దొరికేలాగా ఈ వీడియో ఉంటుందన్నమాట. పూర్తి వీడియో చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అండ్ మరి ముకుందా జ్యువెలర్స్కి ఎందుకు రావాలి? మళ్ళీ చెప్తున్నాను, విఏ స్టార్ట్ అవుతుంది ఇక్కడ 2 నుంచి 12% హైయెస్ట్, నో మేకింగ్ ఛార్జెస్. మరి బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి. అది మన ముకుందా జ్యువెలర్స్ అనమాట. మన ముకుందా జ్యువెలర్స్ ఇప్పుడు దిల్సుఖ్నగర్ కొత్తపేటలో ఉంది, అండ్ అలాగే Kukatpally లో ఉంది, ఖమ్మం Wyra రోడ్లో ఉంది. సో మీరు అనుకున్న క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ దొరుకుతుంది. రండి.
నమస్తే.
నమస్తే అమ్మ, బాగున్నారా?
బాగున్నాను.
సో మా ఆడియన్స్ అంతా కూడా నేను కొంచెం కన్ఫ్యూజ్ చేసేసాను. ఆహా, ఓహో, ఇదన్నమాట. ఇది చూసారా ఎలా ఉంది ఇది? ఒకసారి దీని మీద లుక్ వేసుకోండి మీరు. సెట్ పైన చూపిస్తున్నాను నీట్గా, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి అసలు. ఇయర్ రింగ్స్ సపరేట్ చేయించుకున్నా కానీ అంత గ్రాండ్గా రావేమో, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, అంత యూనిక్ కలెక్షన్. దీని గురించి చెప్పమ్మా.
ఇది వచ్చేసి మనకి మొత్తం డైమండ్ ప్యాటర్న్లో వస్తుంది సార్. 18 క్యారెట్స్లో వస్తుంది.
ఓకే, 18 క్యారెట్స్లో డైమండ్ ప్యారెట్.
అవును సార్. మొత్తం అంటే డైమండ్ నెక్లెస్ ఎలా అయితే ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా 18 క్యారెట్స్లోనే వస్తుంది అనమాట. కాకపోతే ఇది వచ్చేసి మనకి సీజెడ్ వస్తుంది. సో ఈ సీజెడ్ కూడా మనకి రిటర్న్ వాల్యూ 65% అనేది ఇస్తాం అనమాట.
ఓకే,
ఓకేనా సార్. ఈ గోల్డ్కి వచ్చేసి మనకి ఆ రోజున్న రేటు 18 క్యారెట్స్ రేట్ ఏదైతే ఉంటుందో దాని ప్రకారం 100% వచ్చేస్తుంది.
అదే ప్రకారం వచ్చేస్తుంది.
ఓకే.
సో
ఇది సెట్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది సార్. ఇలా సెట్ 3.
ఓకే, ఇయర్ రింగ్స్తో మొత్తం కలిపి ఒక ప్రైస్.
అవును, మొత్తం కలిపి మనకి 45 గ్రామ్స్లో వచ్చేస్తుంది సెట్.
ఓకే, మొత్తం కలిపి 45 గ్రామ్స్లో సెట్ అనమాట అండి.
అవును,
సో 45 గ్రామ్స్ ఆ రోజు 18 గ్రామ్స్ ఎంతైతే ఉందో గోల్డ్ దాని ప్రకారం మనకి చేసేసిస్తారనమాట.
అంతే.
అండ్ ఇక్కడ చైన్ చూసారు మీరు, చైన్ డిజైన్ కూడా ఎంత బ్యూటిఫుల్గా చేశారు అంటే ఇక్కడ మంచిగా పార్టీస్కి వాటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు, గ్రాండ్ అపిరియన్స్ లుక్ కావాలనుకున్నప్పుడు, మనకి డైమండ్ లాంటిది ఎక్కువ ఖర్చు కాకుండా ఉండాలి అనుకున్నప్పుడు ఇది సూపర్గా వర్కౌట్ అవుద్దండి మనకి. చూడండి, డెఫినెట్గా ఇది మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆ ఫోటోని పంపించేసి వాట్సాప్ ద్వారా పంపించి దీని గురించి ఇంకా క్లియర్గా మీ డీటెయిల్స్ కనుక్కొని అప్పుడు మీ షోరూమ్ విజిట్ చేయొచ్చు కావాలనుకుంటే, సరేనా? నేనైతే ఇది వచ్చేసి Mukunda jewellers Khammam Wyra రోడ్లో ఉన్న షోరూంలో చూపిస్తున్నాను. ఇదే మీలాంటిది మీకు సేమ్ కావాలంటే మాత్రం ఫోటో తీసుకోండి, మీరు Hyderabad లో ఉన్నా మీకు అందుబాటులో ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
చాలా సింపుల్గా వస్తుంది సార్.
వావ్, ఎంత గ్రాండ్ లుక్ ఉంది అసలు అది.
వెయిట్ కూడా 8 గ్రామ్స్ అలా వస్తుంది.
వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఈ gold rose gold colour shade ఉంది కదా, కొంచెం షేడ్ ఉంది వచ్చింది.
అవును, రోజ్ గోల్డ్ షేడ్ వస్తుంది.
ఇది కూడా అంతే కదా. ఎంత ఉంది మొత్తం సెట్ నెట్ వెయిట్?
8 గ్రామ్స్ వస్తుంది సార్
8 గ్రామ్స్లో ఇదంతా. ఇవన్నీ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో.
సెట్.
ఆ డ్రెస్సెస్ మీద కానీ హాఫ్ సారీ మీద కానీ చాలా బాగుంటుంది.
చాలా చాలా స్టైలిష్గా ఉంటుంది, చాలా బాగుంది. నెక్స్ట్ వా
ఇలా రోజ్ గోల్డ్లోనే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే రోజ్ గోల్డ్లో హై ఫినిషింగ్ వస్తుంది, మ్యాట్ వస్తుంది, మిడిల్లో వచ్చేసి మనకి స్టోన్ అనేది హైలైట్ అవుతుంది ఇలా.
ఇంకా మంచి
సేమ్ దీని లుక్ చూస్తే డైమండ్ ప్యాటర్న్, డైమండ్ లుక్కే వస్తుంది సార్. ఇలా
అవును, సేమ్ అట్లా ఉంది. గ్రీన్ ఈ స్టోన్స్తో కానీ ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయి అసలు.
18 గ్రామ్స్లో వచ్చేస్తుంది set, total set 18 గ్రాములు.
18 total set 18 గ్రాముల్లో వస్తుందంట అండి. సో మీకు ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువలో గ్రాండ్ అపిరియన్స్. ఓకే, నెక్స్ట్ ఇదైతే అసలు నాకు ఇది పెద్ద డైమండ్ సెట్ కొనుక్కున్నట్టే ఉంది చూస్తే. నాకు అది చైన్ దగ్గర నుంచి అబ్జర్వ్ చేయండి మీరు, ఎంత బ్యూటిఫుల్గా చేశారు ప్రతిదీ కూడా ఒక ఇంట్రెస్ట్గా. And highlight green white combination, అదే అనుకుంటే ఇంకా రాయల్టీ బ్లూ ఇచ్చారు, అద్దరిపోయింది అసలు ఆ కాంబినేషన్ అయితే.
అవును సార్.
దీని గురించి ఏం చెప్తారు మీరు మీ మాటల్లో? ఇంకా ఇంకా దాని గురించి చెప్పాల్సింది ఉందా?
అంటే చెప్పడానికైతే ఏమి ఉండదు సార్. ఇది ఇప్పుడు అంటే డైమండ్ అని అంటే ఇదే ప్యాటర్న్లోనే డైమండ్ తీసుకోవాలంటే 8-9 ల్యాక్స్ అవుతుంది ఈజీగా.
అవును అవును,
సో ఇది వచ్చేసి మనకు ఒక 3 ల్యాక్స్ బడ్జెట్లోనే వచ్చేస్తుంది.
మంచిది వచ్చేస్తుంది. సో
3-4 ల్యాక్స్ బడ్జెట్లోనే వచ్చేస్తుంది మనకి అప్రాక్సిమేట్లీ.
ఎంత బాగుంది చూడండి అసలు. సో ఇలాంటి మరి బోల్డ్ అని ఉన్నాయి. మరి ఎక్కువసేపు చూపించేస్తే వీడియో అంతసేపు మీరు చూడరు, బోర్ కొట్టుద్ది కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను. వెంటనే విజిట్ చేయండి ముకుందా జ్యువెలర్స్లో. ఇలాంటి బోల్డ్ అని యూనిక్ కలెక్షన్ అయితే ఉంది. మీరైతే ఖచ్చితంగా వస్తే మాత్రం చందు గారి వీడియో చూసి వస్తే నా గురించి చెప్పండి, ఓకేనా? నాకు తెలిసి మంచి డిస్కౌంట్ కూడా ఇస్తారు అనుకుంటున్నాను నేను, చూద్దాం ఇస్తారో లేదో. సో మీరైతే విజిట్ చేయండి, ఓకేనా? Thank you.